క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం సిలువ మార్గంలోని రెండవ స్థలం గురించి ధ్యానించుదాం. యేసు ప్రభువు స్లీవను మోయుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలైనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. పిలాతు యేసు ప్రభువును యూదులకు అప్పగించినప్పుడు వారు యేసును తీసుకొని సిలువ వేసిరి. యేసు ప్రభువు తన సిలువను ఇష్టపూర్తిగా ప్రేమపూర్వకంగా అంగీకరించాడు. పేతురు గారు తను రాసినటువంటి మొదటి లేఖ రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనము మరియు ఇరవై ఐదు వచనంలో ఈ విధముగా అంటూ ఉన్నారు: మనము పాపమునకు మరణించి నీతికి జీవించున్నట్లుగా ఆయన మన పాపములను తనపై ఉంచుకొని సిలువ మ్రానిపై మ్రోసెను. ఆయన పొందిన గాయములచే మీరు స్వస్థత నొందితిరి. మీరు త్రోవ తప్పిన గొర్రెల వలె ఉంటిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మలకు రక్షకుడును కాపరియగు వాని యొద్దకు మీరు మరలియున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు సిలువ మ్రాను చాలా బరువైనది, భారమైనది. ఎందుకంటే ఆయన మన పాప భారాన్ని దానిపై మోసియున్నాడు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదిహేడు వచనంలో యేసు తన సిలువను మోసుకొని కపాలమును స్థలమునకు వెళ్ళెను, దానిని హీబ్రూ భాషలో గొల్గొతా అందురు అను వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నాం. కనుక మన ఆత్మల కాపరి ప్రభు కనుక రక్షకుడైన ఆ క్రీస్తు ప్రభు యొద్దకు మనం వెళ్దాం. మన భయాలను, ఆందోళనలను అధిగమించటానికి ప్రయత్నం చేద్దాం. యేసుతో కలిసి మన సిలువను మోసిన యెడల మన సిలువ భారం తగ్గుతుంది. ఎందుకంటే ఆయన పొందిన గాయములచే మనము స్వస్థత పొంది ఉన్నాము. యేసు తన సిలువను ఇష్టపూర్తిగా అంగీకరించాడు. దానిని ప్రేమతో ఆలింగనము చేసుకున్నాడు. ఆప్యాయంగా ముద్దిడినాడు. గాయపడిన తన భుజాలపై భారమైన ఆ సిలువ మ్రానును మోశాడు. సంతోషముగా ఆనందముగా సిలువను మోశాడు. కాబట్టి మన సిలువను ఎత్తుకొని మోయుటకు నిరాకరించిన ఎడల మనం క్రీస్తును అనుసరించలేము, పరలోక తండ్రికి బిడ్డలు కాలేము. మరి ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన జీవితంలో మనం ఎలాంటి సిలువను మోయిచున్నాము? భౌతికమైనదా, మానసికమైనదా, లేదా ఎవరు చూడని భావోద్వేగమైనటువంటి సిలువను మనం మోయిచున్నామా?
మన జీవితంలో దెబ్బతిన్న స్నేహబంధాలు ఉన్నాయా? అధిగమించలేని పాప భారాన్ని మోయిచున్నామా? మనం మోయిచున్న సిలువ భారముగా మనకు అనిపిస్తూ ఉన్నదా? అయితే గుర్తుంచుకుందాం, క్రీస్తు ప్రభువు భరించలేని మోయలేని సిలువ ఏమీ లేదు. కనుక మన సిలువ భారాన్ని క్రీస్తు చెంతకు తీసుకుని వద్దాం. భారముచే అలసి సొలసియున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను అని ప్రభువు మనలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మా కొరకు సిలువను మోసినందులకు మీకు కృతజ్ఞతలు తెలియజేయుచున్నాము. మీ శ్రమలలో వేదనలో కూడా మా కోసం మరణించి మమ్ములను మీతో నిత్య జీవితానికి నడిపించుటకై మీ దృష్టిని తండ్రి దేవుని చిత్తముపైనే ఉంచితిరి. మా అనుదిన సిలువలను మీకు ఒప్పజెప్పుటకు మాకు సహాయం చేయండి. తద్వారా మీ శ్రమలలో మేము కూడా ఐక్యమై మీకు మరింత సన్నిహితముగా జీవించగలుగుదుముగాక. ఆమేన్.